మాజీ సీఎం kcr సంచలన వ్యాఖ్యలు చేశారు cmrevanth reddy. వికారాబాద్ జిల్లాలో నిర్వహించిన బహిరంగ సభలో పాల్గొన్న రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ వచ్చాక కూడా పాలమూరుకు అన్యాయం జరిగిందన్నారు. గత ఐదేళ్లు పాలమూరు ప్రాజెక్టులో kcr ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్నించారు. గతంలో kcr కు ఎంపీ పదవి పాలమూరు ప్రజల భిక్షే, ప్రాజెక్టుల రీడిజైన్ పేరుతో kcr దోచుకున్నారని ఆరోపించారు. లగచర్లలో గొడవ పెట్టాలని చూశారు, కలెక్టర్ను చంపాలని చూశారని సంచలన ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మండిపడ్డారు. నీటి వాటాల విషయంలో ప్రభుత్వానికి సోయి లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కృష్ణా నీళ్ల దోపిడీ జరుగుతున్నా పట్టించుకోవడం లేదని విమర్శించారు. వాటాకు మించి ఏపీ నీళ్లు తీసుకెళ్తుందని ఆరోపించారు. ప్రస్తుతం సాగు తాగునీరుకు ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉందన్నారు జగదీష్ రెడ్డి. cmrevanth reddy ఇవాళ నారాయణపేట జిల్లాలో పర్యటించారు. అప్పగుపల్లిలో మహిళా సమైక్య పెట్రోల్ బంకును ప్రారంభించారు. ఈ సందర్భంగా మహిళా సమైక్య సభ్యులతో ముఖాముఖి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆసక్తికర దృశ్యం ఒకటి చోటు చేసుకుంది. ఒకే వేదికపై C M Revanth Reddy, B J P M P D K Aruna కనిపించారు. రేవంత్ రెడ్డిపై డీకే అరుణ పలు సందర్భాల్లో విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలో ఇద్దరు ఒకే వేదికను పంచుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక రేవంత్ రెడ్డి, డీకే అరుణ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనుల శంకుస్థాపన కార్యక్రమంలోనూ పాల్గొన్నారు. ఈ పర్యటన సందర్భంగా పలుమార్లు రేవంత్, డీకే అరుణ నవ్వుతూ మాట్లాడుకోవడం కనిపించింది. గాంధీ భవన్లో ఈ నెల ఇరవై మూడున జరగాల్సిన తెలంగాణ పీసీసీ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం వాయిదా పడింది. ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో ఇవాళ నిర్వహించాలనుకున్న టీపీసీసీ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశాన్ని వాయిదా వేయాలని నిర్ణయించినట్లుగా పీసీసీ వెల్లడించింది. ఇరవై ఏడున ఎమ్మెల్సీ ఎన్నికలు పూర్తయ్యాక తిరిగి ఈ సమావేశాన్ని ఎప్పుడు నిర్వహిస్తామన్న దానిపై కొత్త తేదీని ప్రకటిస్తామని పేర్కొన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్న అక్రమ కట్టడాలపై మున్సిపాలిటీ అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఈ క్రమంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్ సెంటర్లో ఆక్రమణలను తొలగించారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రహరీ గోడను ఆనుకుని గత కొన్నేళ్లుగా వేసిన అక్రమ దుకాణాలను మున్సిపల్ అధికారులు తొలగించారు. లక్ష్మీ టాకీస్లో అనధికారికంగా గత కొన్నేళ్లుగా అక్రమంగా ఆక్రమించుకుని ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్న దుకాణాలను తొలగించడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ బాపిరాజు తెలిపారు. గత రెండు నెలల క్రితమే నోటీసులు ఇచ్చినప్పటికీ దుకాణదారుల నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో తొలగించడం జరిగిందని స్పష్టం చేశారు. ఖమ్మం జిల్లా కిష్టారం గ్రామంలోని అంబేద్కర్ నగర్ బీసీ కాలనీకు కాలుష్యాన్ని వెదజల్లుతున్న సైలో బంకర్పై పొంగులేటి సుధాకర్ రెడ్డి స్పందించారు. ఇవాళ ఆయన కిష్టారం గ్రామంలో పర్యటించారు. కాలుష్యం బారి నుంచి కిష్టారం గ్రామాన్ని రక్షించాలన్నారు. ఇప్పటికే చాలా మంది చనిపోయారని తెలిపారు. కాలుష్యం వలన చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నానని అన్నారు. జీవన్మరణ సమస్యగా దీన్ని పరిగణిస్తున్నామన్నారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్తో మాట్లాడి సింగరేణి బాధితులకు న్యాయం జరిగేలా చూస్తామని సుధాకర్ రెడ్డి హామీ ఇచ్చారు.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కిష్టారంలో సింగరేణి సైలో బంకర్ బొగ్గు కాలుష్య బాధితులు వినూత్నంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. సింగరేణి సైలో బంకర్ ద్వారా వచ్చే దుమ్ము కాలుష్యంతో తమ ప్రాణాలు పోతున్నాయంటూ సైలో బంకర్ చిత్రపటానికి సామూహికంగా పిండ ప్రదానం చేసి వినూత్నంగా నిరసన తెలిపారు. సైలో బంకర్ నుంచి వెలువడే బొగ్గు కాలుష్యం వల్ల మూడేళ్ల కాలంలో యాభై మందికి పైగా మృతి చెందినట్లుగా కాలనీ ప్రజలు తెలిపారు. తమ ప్రాణాలను కాపాడాలంటూ సింగరేణి అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా ఫలితం లేకుండా పోయిందని అన్నారు. ఢిల్లీ మాజీ సీఎం అతిషిపై సీఎం రేఖా గుప్తా ఫైర్ అయ్యారు. ప్రమాణ స్వీకారం చేసి ఒక్కరోజు కాలేదు, అప్పుడే విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ పదిహేనేళ్లు, ఆప్ పదమూడేళ్లు పాలించిన సమయంలో ఏం చేశారని ప్రశ్నించారు. తాము తొలి రోజే కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి ఢిల్లీలో ఆయుష్మాన్ భారత్ యోజనను ప్రారంభించామని వెల్లడించారు. తాము ప్రజలకు పది లక్షల ప్రయోజనం చేకూరుతుందని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి గట్టి కౌంటర్ ఇచ్చింది బీఎస్పీ నేత మాయావతి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి బి టీంలా కాంగ్రెస్ వ్యవహరించిందని, దానివల్లే ఢిల్లీలో బీజేపీ గెలిచిందని ఆరోపించారు. బెహన్జీ తమతో కలిసి పనిచేస్తే బీజేపీ నెగ్గేది కాదన్నారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలంలోని ఎస్ఆర్ఎస్పీ కెనాల్ కాలువను జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి పరిశీలించారు. నల్లబెల్లి, చోటపల్లి గ్రామాల్లో ఉన్న ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో యూరియా లభ్యతను తనిఖీ చేసి రైతులకి ఇబ్బంది రాకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. నిర్మల్ జిల్లా పెంబి మండలం రాయదారిలోని అగ్ని ప్రమాద బాధితులను కలెక్టర్ అభిలాష అభినవ్ పరా పరామర్శించారు. అన్ని విధాలుగా ఆదుకుంటామని బాధితులకు హామీ ఇచ్చారు. బాధితులతో ప్రమాదానికి గురైన ఇండ్ల ప్రదేశాన్ని కలెక్టర్ పరిశీలించారు. అగ్ని ప్రమాద ఘటన దురదృష్టకరమని కలెక్టర్ అన్నారు. ఈ ఘటనలో ఎనిమిది ఇండ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయని, బాధిత కుటుంబాలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. తక్షణ సాయం కింద రేపటిలోగా బాధితుల ఖాతాలోకి లక్ష రూపాయలు జమ చేస్తామని తెలిపారు. విప్లవకారులే నిజమైన దేశభక్తులని అరుణోదయ నాయకురాలు విమలక్క అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఆమె పర్యటించారు. కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కాగర్ పేరిట అమాయక ఆదివాసుల ప్రాణాలను పట్టణ పెట్టుకుంటున్నారని మండిపడ్డారు. అడవిని కాపాడడం కోసం ఆదివాసులు చేస్తున్న పోరాటం న్యాయమైందని చెప్పారు. అడవిని అడవి సంపదను బహుళ జాతి కంపెనీలకు ధారదత్తం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతుందని ఆరోపించారు. పాలకుల కుట్రలతో ఇబ్బందుల్లో ఉన్న విప్లవానికి, అడవిని కాపాడేందుకు పోరాడుతున్న ఆదివాసీలకు ప్రజలు అండగా నిలవాలని విమలక్క పిలుపునిచ్చారు. తెలంగాణలో ఎనిమిది మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సహకార కమిషనర్, మార్కెటింగ్ డైరెక్టర్గా కె సురేంద్ర మోహన్కు అదనపు బాధ్యతలు అప్పగించారు. ఇక ఆరోగ్యశ్రీ సీఈఓ ఎల్ శివకుమార్ను జేఈడీలో రిపోర్టు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది.
ఎల్ఆర్ఎస్ అమల్లో భాగంగా క్రమబద్ధీకరణ ఫీజులు ఇరవై ఐదు శాతం రాయితీ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. మార్చి ముప్పై ఒకటిలోగా ఫీజు చెల్లించిన వారికి ఈ రాయితీ వర్తిస్తుందని వెల్లడించింది. క్రమబద్ధీకరణ ఫీజుతో పాటు ఎల్ఆర్ఎస్ కటాఫ్ తేదీ నాటికి మార్కెట్ విలువలో పద్నాలుగు శాతం ఓపెన్ స్పేస్ ఛార్జీలపైన ఈ రాయితీ లభించనుంది. ఇక ఈ మేరకు లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకం రెండు వేల ఇరవైకి పురపాలక శాఖ సవరణలు చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మున్సిపాలిటీ పరిధిలో పబ్లిక్ ప్రైవేటు పీపుల్స్ పార్ట్నర్షిప్ సర్వేను కలెక్టర్ టిఎస్ చేతన్ ప్రారంభించారు. కలెక్టర్ స్వయంగా రూపావతి అనే మహిళతో పాటు ఓబిలేసు అనే వ్యక్తి ఇంటి వద్దకు వెళ్లి వారి వివరాలను సేకరించారు. ఇరవై శాతం మంది పేదలను గుర్తించేందుకు ఈ సర్వే చేపట్టినట్లుగా కలెక్టర్ తెలిపారు. ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా వ్యవహరించి సర్వేలో ఎలాంటి అవాంతరాలు లేకుండా పూర్తి చేయాలని సూచించారు. సర్వేకు కేటాయించిన సిబ్బంది పారదర్శకంగా సర్వే చేపట్టాలని, ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా చూసుకోవాలన్నారు. వంద శాతం సర్వే ప్రక్రియ పూర్తి చేయడంలో ఏమాత్రం అలసత్వం వహించినా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇక తిరువూరు నియోజకవర్గం చీమలపాడు పెద్దతండ అంగన్వాడీ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది. కలుషిత ఆహారం తిని పద్దెనిమిది మంది విద్యార్థులు అనారోగ్యానికి గురయ్యారు. ఉదయం విద్యార్థులకు గుడ్డు, మధ్యాహ్నం ఆహారంలో సాంబారు ఏర్పాటు చేశారు. కాగా సాయంత్రం ఇంటికి వెళ్లిన తర్వాత తొమ్మిది మంది విద్యార్థులు కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలతో అనారోగ్యానికి గురయ్యారు. వెంటనే పిల్లల తల్లిదండ్రులు మైలవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కలుషిత ఆహారం, కలుషిత నీరు తీసుకోవడం వల్లనే పిల్లలు అస్వస్థతకు గురైనట్లుగా వైద్యులు తెలిపారు. ఈ నెల ఇరవై మూడున గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్స్ను ప్రకాశం జిల్లాలో ఏడు సెంటర్లలో నిర్వహిస్తున్నట్టుగా జిల్లా కలెక్టర్ తామీం అన్సారియా తెలిపారు. ఎగ్జామ్స్ రాసే క్యాండిడేట్స్ తప్పనిసరిగా ఇన్ టైంలో సెంటర్ వద్దకు చేరుకోవాలని చెప్పిన ఆమె గ్రేస్ పీరియడ్ పదిహేను నిమిషాలు దాటితే లోపలకు అనుమతించమని తెలిపారు. ఇక ఇదే అంశం గురించి జిల్లా ఎస్పీ దామోదర్ కూడా క్యాండిడేట్స్కు కొన్ని సూచనలు చేశారు. రైల్వే స్టేషన్స్తో పాటు బస్టాండ్ల వద్ద పోలీసులు హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేస్తారని చెప్పిన ఆయన ఎమర్జెన్సీకు కూడా కొన్ని వెహికల్స్ ఉంచుతామన్నారు. ఎగ్జామ్స్ రాసేందుకు వచ్చే వారందరూ ఎటువంటి ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ తేకూడదని తెలిపారు. ఇరవై మూడవ తేదీన నిర్వహించే గ్రూప్ టూ ఎగ్జామ్ను పోస్ట్ పోన్ చేయాలని ప్రకాశం జిల్లా ఒంగోలులోని కలెక్టరేట్ వద్ద నిరుద్యోగుల ఐక్య వేదిక సభ్యులు నిరసన వ్యక్తం చేశారు. ప్లకార్డులు పట్టుకుని ఆందోళన వ్యక్తం చేశారు. ఎగ్జామ్కు ముందు ఉండే ఇరవై రోజులే ముఖ్యమని, ప్రస్తుత గందరగోళంలో ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేసి కొంత సమయం ఇవ్వాలని కోరారు. గ్రూప్ టూ మెయిన్స్ అభ్యర్థుల ఆందోళనపై ఏపీ కాంగ్రెస్ అభ్యర్థురాలు వైఎస్ షర్మిల స్పందించారు. గ్రూప్ టూ అభ్యర్థులతో chandrababu ప్రభుత్వం చర్చించాలని డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబరు పదకొండున ఇచ్చిన నోటిఫికేషన్ రోస్టర్ విధానంలో తప్పులు ఉన్నాయని, గ్రూప్ టూ మెయిన్స్ అభ్యర్థులు తీవ్ర ఆందోళనలో ఉన్నారని తెలిపారు. తప్పులను సరిదిద్దుకుంటే నష్టం జరుగుతుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని వివరించారు షర్మిల.
జీహెచ్ఎంసీ జాయింట్ కమిషనర్ జానకిరామ్ రాసలీలలు బయటపడ్డాయి. వేరే మహిళతో జానకిరామ్ కలిసి ఉండగా అతని భార్య రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. జానకిరామ్ వారసిగూడలో ఒక మహిళతో కాపురం పెట్టాడు. ఈ విషయాన్ని గ్రహించిన జానకిరామ్ భార్య ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని చితకబాదింది. సమాచారం అందుకున్న వారాసిగూడ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇద్దరిని పోలీస్ స్టేషన్కు తరలించారు. హైదరాబాద్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ఒకటిలోని స్టార్ హోటల్ తాజ్ బంజారా హోటల్ను జీహెచ్ఎంసీ అధికారులు సీజ్ చేశారు. గడిచిన రెండు సంవత్సరాలుగా పన్ను చెల్లించడంలో సత్సారం చేయడంతో పాటు పలుమార్లు నోటీసులు జారీ చేసినా కూడా స్పందించడం లేదని, ఆఖరికి రెడ్ నోటీసులు సైతం జారీ చేశామని ఏఎంసీ ఉప్పలయ్య తెలిపారు. రెండు సంవత్సరాలుగా సదరు సంస్థ కోటి నలభై లక్షల పన్ను బకాయి ఉన్నారని, ఎంతకు స్పందించకపోవడంతో హోటల్ను సీజ్ చేసినట్లుగా అధికారులు తెలిపారు. తిరుమల శ్రీవారి ఆలయంలో లీకేజీల నివారణ కోసం టీటీడీ పనులు మొదలుపెట్టింది. తిరుమల ఆలయంలో మూలమూర్తి కొలువైన గర్భాలయంతో పాటు పలు మండపాలు, ఉప ఆలయాలు ఉన్నాయి. వీటి నిర్మాణం జరిగి వందల ఏళ్లు కావడంతో ప్రస్తుతం మండపాలు, ఉప ఆలయాల పైకప్పులో చాలా ప్రాంతాల్లో పగుళ్లు ఏర్పడ్డాయి. దీంతో వర్షం కురిసినప్పుడు నీరు లోపలికి ప్రవేశిస్తుంది. ఈ క్రమంలో గతేడాది నవంబర్ పద్దెనిమిదో తేదీన జరిగిన టీటీడీ బోర్డు సమావేశంలో ఈ సమస్యపై చర్చించి తీర్మానం చేశారు. లీకేజ్ల నివారణ అంశంలో అనుభవం కలిగిన టీవీఎస్ సంస్థతో ఎంఓయూ కుదుర్చుకున్నారు. ఈ పనులన్నీ ఉచిత సర్వీసు కింద చేసేందుకు ఆ సంస్థ అంగీకారం తెలిపింది. ఇందులో భాగంగా ఆ సంస్థకు చెందిన సిబ్బంది గురువారం లీకేజీ నివారణ పనులు ప్రారంభించారు. ప్రస్తుతం పగులను గుర్తించి పూడ్చడంతో పాటు పెయింటింగ్ కూడా వేయిస్తున్నారు. ఇక నిర్మల్ జిల్లా భైంసా, తానూరు మండలాల్లో చిరుతపులి కలకలం రేపింది. రాత్రి వేళలో సీరాల గ్రామ శివారులోని పంట చేనులో కుక్కను చంపి తిన్నట్లుగా, అదేవిధంగా పెంబార్ గ్రామంలో లేగదూడను చంపి తిన్నట్లుగా రైతులు తెలిపారు. సమాచారం మేరకు అక్కడికి చేరుకున్న అటవీ శాఖ అధికారులు చిరుతపులి అడుగులను గుర్తించి అది చిరుతపులి పిల్లిగా పిల్లగా గుర్తించారు. గ్రామాల్లో చిరుతపులి సంచరించడంతో రైతులతో పాటు గ్రామస్తులు కూడా భయాందోళనకు గురవుతున్నారు. ప్రజలు ఒంటరిగా బయటకు వెళ్లకూడదని అధికారులు సూచించారు. శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలంలోని బాలాజీ వైన్ షాపును ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు సీజ్ చేశారు. ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకున్న నకిలీ మద్యం అమ్మకాలు జరుపుతున్నారన్న ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టిన అధికారులు మద్యం షాపును సీజ్ చేశారు. గత నెల మహారాష్ట్ర, గోవా ప్రాంతాలకు చెందిన నకిలీ మద్యం హిందూపురంకు సరఫరా అవుతుందన్న ఫిర్యాదులపై స్పందించిన అధికారులు బాలాజీ వైన్ షాపును సీజ్ చేశారు. తిరుమల శ్రీవారికి ఒక మినీ ట్రక్ విరాళంగా అందింది. Ashok Leyland company business head Viplav Shah ఆరు లక్షల అరవై వేల రూపాయల విలువైన మినీ ట్రక్కును విరాళంగా అందజేశారు. శ్రీవారి ఆలయం ఎదుట వాహనానికి ప్రత్యేక పూజలు చేసిన అర్చకులు అనంతరం వాహన తాళాలను ఆలయ ఏఈఓ మోహన్ రాజుకు అందజేశారు.
మంచిర్యాల జిల్లా భీమారం మండలంలోని దాంపూరు అడవిలో పులి కలకల రేపింది. పులి దాడిలో గేదె మృతి చెందింది. గ్రామానికి చెందిన మేకల బాపు అనే వ్యక్తి మామిడి తోటలో కట్టేసి ఉన్న గేదెపై పులి దాడి చేసి హతమార్చింది. సంఘటన స్థలానికి చేరుకున్న అటవీశాఖ అధికారులు పరిశీలించారు. పెద్ద పులి పాదముద్రలను గుర్తించారు. ప్రజలు అడవిలోకి వెళ్లొద్దని సూచించారు. ఈ సందర్భంగా అవగాహన సదస్సు నిర్వహించారు అధికారులు. నంద్యాల జిల్లా శ్రీశైలం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవారి దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ద్వారక తిరుమల వారు స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను సమర్పించారు. ద్వారక తిరుమల దేవస్థానం కార్యనిర్వహణ అధికారి కె సత్యనారాయణమూర్తి ద్వారా పట్టు వస్త్రాలను ఇవ్వడం జరిగింది. బ్రహ్మోత్సవాల్లో పట్టు వస్త్రాలను సమర్పించడం తమ అదృష్టంగా భావిస్తున్నామని సత్యనారాయణమూర్తి అన్నారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మహాకుంభ సంప్రోక్షణ పంచకుండాత్మక యాగం నిర్వహించారు అర్చకులు. ఉదయం ఆలయంలో తిరువీధి సేవా కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అదేవిధంగా శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ ద్వారాది కుంభార్చన కూడా చేశారు. నంద్యాల జిల్లా శ్రీశైల మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సంబరాలు అంబరాన్నంటాయి. రెండో రోజు భ్రమరాంబ సమేతుడైన మల్లికార్జున స్వామి భృంగి వాహనాధీశులై భక్తులకు దర్శనమిచ్చారు. ఇక శ్రీశైలం ఆలయం విద్యుత్ దీపకాంతులతో మిరుమిట్లు గొలుపుతూ భక్తులను ఆకట్టుకుంది. ఆలయంలో ఉదయం నుంచి అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భృంగి వాహనంపై స్వామి అమ్మవార్లు క్షేత్ర పురవీధుల్లో విహరిస్తుండగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కనులారా దర్శించుకున్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణ ప్రజలు సెక్యూరిటీ లాక్ను ఉపయోగించుకోవాలని రాయచోటి అర్బన్ సీఐ చంద్రశేఖర్ తెలిపారు. సెక్యూరిటీ లాక్ దొంగతనాలను అరికట్టేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఈ సెక్యూరిటీ లాక్ తాకిన వెంటనే పోలీసు సైరన్ అలారం మోగుతుందని, తద్వారా దొంగలు అక్కడి నుంచి పరారయ్యే అవకాశం ఉండదన్నారు. ఈ సెక్యూరిటీ లాక్కు చేతి గడియారంకు ఉపయోగించే బ్యాటరీతో పాటు సైరన్ వచ్చే హారన్ను అమర్చడం జరిగిందన్నారు. పట్టణ ప్రజలు ఈ సెక్యూరిటీ లాక్ను వినియోగించుకుని దొంగతనాలను కట్టడి చేసేందుకు పోలీసులకు సహకరించాలని కోరారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ప్రశాంతి నిలయానికి విదేశీ భక్తులు పోటెత్తారు. ఏడు రోజులుగా సాయి కుల్వంత్ సభ మందిరంలో వైభవంగా అతిరుద్ర మహాయజ్ఞం కొనసాగుతుంది. యజ్ఞంలో పాల్గొనేందుకు దేశ విదేశీ భక్తులు భారీగా తరలి రావడంతో ప్రశాంతి నిలయం నూతన శోభను సంతరించుకుంది. సాయి కుల్వంత్ సభా మందిరంలో సత్యసాయి బాబా మహాసమాధి వద్ద మహాశివలింగానికి గణపతి పూజతో పాటు పంచామృత అభిషేకం, డ్రై ఫ్రూట్స్తో అభిషేకం, రుద్ర పారాయణం, రుద్రాభిషేకంతో వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితుల వేద మంత్ర ఉచ్చారణలతో సత్యసాయి సన్నిధి మారు మోగిపోయింది. యజ్ఞంలో పాల్గొని వేద పండితులతో పాటు వేదాలు పలుకుతూ ఆధ్యాత్మిక చింతనలో విదేశీయులు మునిగిపోయారు.
నెల్లూరు జిల్లా కొండాపురం మండలంలో నకిలీ పురుగుల మందు కలకలం రేపుతోంది. ఆదిమూర్తిపురం గ్రామానికి చెందిన ఒక రైతు సింజెంటా కంపెనీకి చెందిన పురుగుల మందును కలిపి కంది పంటకు పిచికారీ చేశాడు. దీంతో పంట పూర్తిగా నాశనమైంది. జగదీష్ కుమార్ అనే వ్యక్తి సూచనల మేరకు పంట తెగులతో పాటు దిగుబడి వస్తుందని నమ్మి మోసపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు ఐదు వందల ఎకరాలకు పిచికారీ చేస్తామని ఒక్క పురుగు కూడా చావలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఇటువంటి పురుగుల మందులను అరికట్టి రైతులకు తగు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. మంచిర్యాల జిల్లా బస్టాండ్ సమీపంలోని గీతా భవన్ ఉడిపి హోటల్లోని ఇడ్లీలో బొద్దింక రావడం కలకలం రేపుతోంది. జిల్లా కేంద్రానికి చెందిన కస్టమర్ టిఫిన్ చేయడం కోసం గీతా భవన్కి వచ్చాడు. అతను ఇడ్లీ ఆర్డర్ చేసి తింటున్న సమయంలో సాంబార్లో బొద్దింక కనిపించడంతో వెంటనే సిబ్బంది దృష్టికి తీసుకెళ్లాడు. ఇడ్లీని మార్చి ఇస్తామంటూ సిబ్బంది సమాధానం చెప్పడంతో కస్టమర్ వారితో వాగ్వాదానికి దిగాడు. సాంబార్లో ఎలుకలు రావడం, బొద్దింకలు రావడం కొత్తేమీ కాదని, చాలాసార్లు ఇటువంటి సంఘటనలు జరిగినా హోటల్ యాజమాన్యం పట్టించుకోవడం లేదని స్థానికులు తెలిపారు. విజయనగరం జిల్లా గజపతి నగరంలో దొంగలు బీభత్సం సృష్టించారు. జాతీయ రహదారిపై ఉన్న ఏడు షాపులో చోరీకి పాల్పడ్డారు. మినీ సూపర్ మార్కెట్స్, మొబైల్ షాపులో దొంగతనం జరిగింది. దీంతో షాపు యజమానులు లబోదిబ్బం అంటున్నారు. దొంగల బీభత్సానికి వ్యాపారులు, గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. తిరుపతి జిల్లా బోడి లింగాలపాడులో ప్రమాదం జరిగింది. స్కూల్ బస్సు అదుపు తప్పి బోల్తా కొట్టింది. ఈ ప్రమాదంలో ముప్పై మంది విద్యార్థులకు గాయాలయ్యాయి. గాయపడిన వారిని వన్ జీరో ఎయిట్ వాహనంలో ఆసుపత్రికి తరలించారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలోని నందిపాడు చౌరస్తా వద్ద అద్దంకి నార్కట్పల్లి రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. మహారాష్ట్రకు చెందిన కంటైనర్ లారీ అదుపు తప్పి బైక్తో పాటు మరో మూడు వాహనాలను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బైక్పై వెళ్తున్న భద్రయ్య అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. కంటైనర్ డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఖమ్మం జిల్లాలోని శ్రీ చైతన్య కాలేజీలో విద్యార్థిని నందిని ఆత్మహత్య చేసుకుంది. క్లాస్ రూమ్లోనే నందిని ఆత్మహత్య చేసుకుంది. దీంతో కాలేజీ యాజమాన్యం ఆమె పేరెంట్స్కు సమాచారం అందించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలంలోని ఆమనగల్లు బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థిని ఆత్మహత్యత్నం కలకలం రేపుతుంది. పాఠశాలలో తన స్నేహితులు తనతో మాట్లాడడం లేదని మనస్తాపం చెందిన శ్రీజ స్పిరిట్ తాగి ఆత్మహత్యత్నం చేస్తుంది. గమనించిన తోటి విద్యార్థులు ఉపాధ్యాయులకు సమాచారం ఇవ్వగా వెంటనే విద్యార్థిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
హైదరాబాద్ కూకట్పల్లి పిఎస్ పరిధిలో విషాదం చోటు చేసుకుంది. వరంగల్కి చెందిన నితిన్ అనే యువకుడు కూకట్పల్లి దయార్గూడలో కుటుంబ సభ్యులతో కలిసి నివాసం ఉంటున్నాడు. అయితే ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు యువకుడి ఆత్మహత్య గల కారణాలపై ఆరా తీస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడిలో ఇంటర్ చదువుతున్న విద్యార్థిని వేధిస్తూ ఆత్మహత్య చేసిన కేసులో వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. గత కొంతకాలంగా ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థిని గ్రామ పేరుతో గుల్లం దిలీప్ అనే వ్యక్తి వేధిస్తున్నాడు. ఆమె నిరాకరించడంతో కాలేజీకి వచ్చిన దిలీప్ ఆమెపై దాడి చేశాడు. బాలిక ఫిర్యాదు కేసులో నమోదు చేసిన పోలీసులు దిలీప్ను అరెస్ట్ చేశారు. కర్నూలులో జీబీఎస్ వైరస్ కలకలం రేపుతుంది. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో జీబీఎస్ కేసు వెలుగు చూస్తుంది. నలభై నాలుగు ఏళ్ల మహిళకు వైరస్ సోకినట్లుగా వైద్యులు గుర్తించారు. ఈ నేపథ్యంలో అప్రమత్తమైన అధికారులు బాధితురాలిని ఏఎంసీలో ఉంచి చికిత్స అందిస్తున్నారు. జీబీఎస్ ప్రమాదకరమైంది కాదని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ వెంకటేశ్వర్లు జీబీఎస్ లక్షణాలు ఉంటే వెంటనే వైద్యులను సంప్రదించాలని సూచించారు. ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవడానికైనా సిద్ధంగా ఉన్నామన్నారు వెంకటేశ్వర్లు. జోయా ఖాన్ ముప్పై మూడు ఏళ్ల ఈ యువతికి లేడీ డాన్ ఆఫ్ ఢిల్లీగా పేరుంది. కొన్నాళ్ళుగా అజ్ఞాతంలో ఉంటూ పోలీసులను ముప్పు తిప్పలు పెడుతున్న ఈమె కోటి రూపాయల విలువ చేసే రెండు వందల డెబ్బై గ్రాముల హెరాయిన్తో దక్షిణ ఢిల్లీలో పోలీసులకు పట్టుబడింది. యూపీలోని ముజఫర్ నగర్ నుంచి జోయా హెరాయిన్ను తరలిస్తున్నట్టుగా పోలీసులు గుర్తించారు. జోయా భర్త కరుడుగట్టిన గ్యాంగ్స్టర్ హషీం బాబా. ఇక హత్యలు, దోపిడీలు తదితర పన్నెండు కేసులకు సంబంధించి అతడు ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. తరచూ భర్తను కలిసేందుకు జైలుకు వెళ్లి ముఠాలను నడపడంలో జోయా కిటుకులు పట్టి మొత్తంగా అతడి నేర సామ్రాజ్యాన్ని భుజానికెత్తుకుంది. కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకురాలు, రాజ్యసభ సభ్యురాలు సోనియా గాంధీ ఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. నిన్న ఆమె అనారోగ్యానికి గురయ్యారు. పొత్తి కడుపు సమస్యతో ఆమె ఆసుపత్రిలో చేరినట్టుగా గంగారాం ఆసుపత్రి వైద్యులు తెలిపారు. ప్రస్తుతం ఆమె ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్పారు. సోనియా ఆరోగ్యం మెరుగుపడడంతో ఆమెను వైద్యులు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం అయిన ఈ మహాకుంభమేళా చివరి దశకు చేరింది. మరో ఐదు రోజులు మహాకుంభమేళా ముగియనుంది. ఈ క్రమంలో గంగా, యమున, సరస్వతి నదులు కలిసే పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు భక్తులు పోటెత్తుతున్నారు. గత ఆరు రోజులుగా రోజు కోటి మందికి పైగా భక్తులు నది స్నానాలు ఆచరిస్తున్నారు. ఈ క్రమంలో త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించిన వారి సంఖ్య యాభై ఎనిమిది కోట్లు దాటినట్లుగా అధికారులు తెలిపారు.
బ్రిక్స్ దేశాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గత కొంతకాలంగా గుర్రుగా ఉన్నారు. కూటమి దేశాల పట్ల వ్యతిరేకతను వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రపంచ రిజర్వ్ కరెన్సీగా అమెరికన్ డాలర్ స్థానంలో వేరే కరెన్సీ తెచ్చేందుకు ప్రయత్నిస్తే నూట యాభై శాతం సుంకాన్ని విధిస్తామని పలుసార్లు తీవ్రంగా హెచ్చరించారు. తాజాగా బ్రిక్స్ దేశాలపై మరోసారి ఆయన నోరు పారేసుకున్నారు. సుంకాలు విధిస్తానగానే బ్రిక్స్ చెల్లా చెదిరైపోయిందని వ్యంగ్యాస్త్రాలు సంధించారు ట్రంప్. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇటీవలే జెలెన్స్కీని నియంతగా పోల్చిన ట్రంప్ తాజాగా ఆయనను కమెడియన్గా సంబోధించారు. కమెడియన్ అమెరికాతో ఏకంగా ముప్పై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టించాడని మండిపడ్డారు. ఈ మేరకు జెలెన్స్కీని ఉద్దేశించి పరోక్షంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే రష్యాతో మూడేళ్లుగా జరుగుతున్న యుద్ధాన్ని ముగించేందుకు ట్రంప్ చర్చలు జరుపుతారని ఉక్రెయిన్ భావిస్తుంది. ఈ క్రమంలో ట్రంప్ తీరును జెలెన్స్కీ జీర్ణించుకోలేకపోతున్నారు. అమెరికా అధ్యక్షుడి చుట్టూ అబద్ధాలు, తప్పుడు సమాచారమే ఉందని ఇటీవల జెలెన్స్కీ వాపోయారు. దేశీయ స్టాక్ మార్కెట్లు వరుసగా నాలుగో రోజు నష్టాలు ముగిశాయి. ఆటో స్టాక్స్లో అమ్మకాల ఒత్తిడి సూచీలపై ప్రభావాన్ని చూపింది. మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ సూచీలు కూడా అమ్మకాల ఒత్తిడిని ఎదుర్కొన్నాయి. ఈరోజు ట్రేడింగ్ ముగిసే సమయానికి సెన్సెక్స్ నాలుగు వందల ఇరవై నాలుగు పాయింట్లు నష్టపోయి డెబ్బై ఐదు వేల మూడు వందల పదకొండు వద్ద ముగిసింది. ఇక నిఫ్టీ నూట పదిహేడు పాయింట్లు కోల్పోయి ఇరవై రెండు వేల ఏడు వందల తొంభై ఐదు వద్ద స్థిరపడింది. అమెరికా డాలర్తో రూపాయి మారకం విలువ మరో ఏడు పైసలు బలహీనపడి ఎనభై ఆరు పాయింట్ ఏడు ఒకటిగా ఉంది.